కారు ఒక టిప్పరు గుద్దుకొని ఏడు మంది అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. బాధాకరమైన విషయం. ఓదార్చడాన ఓదార్చాలన్నా కూడా మనకి మనసు రాదు.
మందు తాగాడు, రండి మీరు వచ్చి.
కార్లో సెవెన్ మెంబర్స్ ఇద్దరు పేరు వచ్చింది, ఇంకొకరి పేరు కూడా ఏదో వచ్చింది, బాలకొండ.
ఆ, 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 చల్లగుండ్ల.
ఓకే ఓకే ఇంకెవరో టీ సునీల్, శ్రీనివాసులు.
బాల్కొండ. టీ కార్లు.
ఈరోజు పెరమణ దగ్గర సంఘం దగ్గర ఒక కారు ఒక టిప్పరు గుద్దుకొని ఏడు మంది అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. వెంటనే నాకు మా వారు కాల్ చేసి ఇక్కడ మన గుర్రాల మడుగు సంఘంలో వాళ్ళు చనిపోయారు, నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే అడిగితే ఆ పాప పాప వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయి చనిపోయారు, ఇందుకూరుపేట నుంచి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చనిపోయారని, వాళ్ళ పాప ఒక చిన్న పాప ఉందంట, ఆ పాప చనిపోయిందని, మొత్తం ఏడు మంది మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మొత్తం. వాళ్ళు వచ్చి ఆత్మకు వరిగుంటపాడు దగ్గర వాళ్ళ బంధువులు ఎవరో పురుగుల మందు తాగారని చెప్పి అక్కడికి చూడ్డానికని చెప్పి ఏడు మంది వెళ్ళారట మార్నింగ్. ఈ ఇది జరగంగానే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఎవరు అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇది దీన్ని మనం ఓదార్చడాన ఓదార్చాలన్నా కూడా మనకి మనసు రాదు. ఎందుకంటే వాళ్ళ ఆ అమ్మాయి ఉదయాన్నే వచ్చిందంట, వాళ్ళ అమ్మ రమ్మనిందని చెప్పి ఉదయాన్నే ఇక్కడికి రావడం జరిగింది. పది పది గంటలకి వాళ్ళ అమ్మ బయలుదేరి ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది. దీనికి నారాయణ సార్ కూడా వెంటనే స్పందించి సార్ కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అంది అన్ని అందిస్తానని చెప్పడం జరిగింది. మా జనసేన పార్టీ తరఫున కూడా మా మా చే మేము చేయదగ్గ సాయం మేము చేస్తామండి. అదే చెప్పాను అమ్మాయికి, ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయమ్మా, నేను వెంటనే ఇక్కడికి వస్తానని చెప్పి చెప్పడం జరిగిందండి.